అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ చాలా అద్భుతమైనటువంటి సమాచారంతో లాస్ట్ ఒక వన్ వీక్గా దీనికి సంబంధించి పండితుల్ని, గురువుల్ని నాకు తెలిసినంత వరకు మనందరికీ ప్రస్తుత జీవన శైలికి తగ్గట్లుగా ఉపయోగపడే విధంగా కొన్ని అంశాల్ని చేరుస్తూ ఈ వీడియో అయితే అందిస్తున్నానండి. మీ నుంచి నేను తప్పకుండా లైక్ కోరుకుంటున్నాను. మీరు షేర్ చేసినా చేయకపోయినా ఒక్క లైక్ చేస్తే చాలు, చాలామందికి ఆటోమేటిక్గా రీచ్ అయిపోతుంది. అలాగే ఇందులో ఎలాంటి పొరపాట్లు మాట్లాడినా నన్ను క్షమించండి. ఏవైనా విషయాలు మీకు ఇంకా తెలిసినా కూడా కింద కామెంట్ బాక్స్లో పెడితే తప్పకుండా కామెంట్ బాక్స్ అనేది చాలామంది చూస్తారు కాబట్టి చాలామందికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుందండి. సో మీ భావాలు పంచుకోవాలి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటూ, దీనికి సంబంధించిన ప్రక్రియ ఏది కూడా ఆడవాళ్లుగా మనం చూపించకూడదు కాబట్టి, చెయ్యగలిగేది గోసేవ కాబట్టి గోసేవను చూపిస్తూ చెప్పాల్సిన విషయాలు చెప్తున్నాను. దయచేసి నా తరపున చాలా పెద్ద రిక్వెస్ట్, ఇంత రిక్వెస్టింగ్గా ఎప్పుడూ అడగటం లేదు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఒక్క లైక్ ఇవ్వండి. సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు కూడా మహాలయ పక్షం అని చెప్పి వస్తోంది. అసలు మనం ఈ మహాలయ పక్షాన్ని పట్టించుకోవాలా? మహాలయ పక్షాల్లో ఎందుకు ఇంత ప్రత్యేక స్థానం ఇవ్వబడింది? మహాలయ పక్షాల్లో మనం చెయ్యగలిగేది ఏముంటుంది? ఏం చేస్తారు అసలు? ఎవరెవరు చెయ్యాలి? అసలు ఎందుకు చెయ్యాలి? ఇలాంటి సందేహాలు చాలా వరకు ఉంటాయి. నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు ఏదో ఒక సిస్టమేటిక్గా ఒకదాని తర్వాత ఒకటి కాదు అని కానీ నాకు తెలిసిన అన్ని విషయాలు అయితే పంచుకుంటూ ఉన్నానండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మహాలయ పక్షం మన జీవితంలో ఏ వ్రతం, ఏ పూజ, ఆరాధన, జపం, తపం ఏది ఆచరించినా ఆచరించకపోయినా పితృపక్షాలు అనేవి ఖచ్చితంగా ఆచరించి తీరాలి అని చెప్పి శాస్త్రం చెప్తోందండి. ఈరోజు మనం అనుభవించేటువంటి జీవితం మంచి, చెడు, సుఖం, దుఃఖం, ఆనందం, బాధ ప్రతిదీ కూడా పితృదేవతలు ప్రసాదించిందేనంటండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం అంతా పిల్ల పాపలతో ఆనందంగా ఉన్నంతలో తృప్తిగా జీవితం సాగిపోతోంది అంటే అది మన పూర్వజన్మ సుకృతం అని ఎలా అయితే నమ్ముతామో అది పితృదేవతల ఆశీర్వాదం అనేది కూడా మనం నమ్మాల్సినటువంటి నిజం అనమాట. అనుకోనటువంటి ఇబ్బందులు, పిల్లల జీవితాల్లో వృద్ధి లేకపోవడం, అకాల మరణాలు, సక్రమ సంతానం లేకపోవడం, వంశవృద్ధి, ఆటిజమ్స్, మాటలు రాకపోవడం, పిల్లలకి ఇంట్లో చికాకులు, బాధలు, మనశ్శాంతి లేనటువంటి జీవితాన్ని క్షణక్షణం అనుభవిస్తూ ఉంటారు చూడండి. ఖచ్చితంగా పితృశాపాలు ఉన్నాయి అని చెప్పి మన జాతకం చూపించుకుంటే జాతకంలోనే చూపిస్తుందిట, మీ జాతకంలో పితృశాపాలు ఉన్నాయి, పితృదోషాలు ఉన్నాయి అని చెప్పి పండితులే చెప్తారంటండి. అంత పవర్ఫుల్గా వాళ్ళ ప్రభావం ఉంటుందిట. అసలు ఎవరి పితృదేవతలు?
వాళ్ల వల్ల కలిగేటువంటి మంచి చెడులు మన జీవితాన్ని ఎలా శాసిస్తాయి? చనిపోయినటువంటి వాళ్ళు ఇంకో జన్మ ఎత్తేసి ఉంటారు కదా, మనకి వాళ్ళకి అసలు సంబంధం ఏంటి అనేటువంటి సందేహం మనలో చాలా మందికి వస్తుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటూనే ఉన్నంతలో మనం ఏం చెయ్యగలిగితే వాళ్ళను తృప్తిపరచగలుగుతాం, మన జీవితాల్ని మనం చక్కబెట్టుకోగలుగుతాం. మన జీవితం అంటే ఇప్పుడిచ్చిన ఈ ఒక్క జన్మే కాదండి, తరతరాల పాటు పితృశాపాల వల్ల బాధలు పడతారు. ఇక్కడతోటే ఫుల్ స్టాప్ పెట్టాలంటే మనం ఆచరించేటువంటి విధానాలు, పద్ధతులు నెక్స్ట్ జనరేషన్స్కి కూడా వెళ్ళాలి. నెక్స్ట్ కూడా అందరూ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, మన సంప్రదాయాలు, పద్ధతులు ఆచరణలో పెట్టుకోవాలి. ఎవరు పితృదేవతలు అంటే మన కుటుంబంలో ఆడవాళ్ల తరపున, అంటే మనం ఉన్నాం కదండి, మన తరపున నాలుగు తరాలు, మగవాళ్ల తరపున మన ఇంట్లో యజమాని తరపున ఏడు తరాల వాళ్ళని కలిపే పితృదేవతలు అంటారనమాట. అంటే మన అమ్మ, అమ్మమ్మ, వాళ్ళ అమ్మగారు, ముత్తాతమ్మ అంటాం కదా, అలాగే మన తాతగారు, వాళ్ళ తాతగారు, ముత్తాతగారు అంటాం కదా, అలాగే మగవారికి ఆడవారికి సంబంధించి నాలుగు తరాలు, ఏడు తరాలు అనమాట. వీళ్ళనే పితృదేవతలు అంటారు. గతించిన వారిని పితృదేవతలుగా మన శాస్త్రం చెప్తోంది. వాళ్ల కోసం పితృలోకం అని ఒక పుణ్యలోకం కూడా పైన ఉంటుందటండి. ప్రతి జీవి కూడా మళ్లీ జన్మ ఎత్తుతుందని మనం ఎలా అయితే నమ్ముతామో పితృలోకాలకు కూడా ఒక అంశ అలాగే వెళ్ళిపోతుందిట. ఒక జన్మ ఎలా అయితే ఎత్తేస్తుందో ఒక అంశ పితృదేవతగా అక్కడికి వెళ్ళిపోతారట. మామూలుగా అయితే ఏడాదికొకసారి వాళ్ళు స్వర్గస్థులైనటువంటి రోజున తిథిగా మనం జరిపి వాళ్లకు తర్పణాలు, అంటే ఆ రోజున తద్దినం వడ్డీ చేయడం, ఎవరికైనా దానం చేయడం, భోజనాలు సమర్పించడం లాంటివి చేస్తూ ఉంటాం బ్రాహ్మణుల్ని పిలిచి. ఈ మహాలయ పక్షాల్లో వారి తిథి కాకుండా, అంటే సంవత్సరంలో వాళ్లకు చేసేటువంటి రోజు కాకుండా ఈ మహాలయ పక్షాల్లో ఒక రోజున ఖచ్చితంగా వాళ్లకు పుణ్యలోకాలు రావాలి అంటే మాత్రం స్మరించుకొని తీరాలిట. తర్పణాలు, తిలోదకాలు, దానాలు, ధర్మాలు ఖచ్చితంగా చేసి తీరాలట. మరణించినటువంటి జీవి పితృదేవతల రూపంలో పితృలోకంలో ఉంటుందిటండి. ఆ జీవి మళ్లీ పూర్వ అనుభవం కోసం మళ్లీ జన్మెత్తాలని తహతహలాడిపోతూ ఉంటుందిట. అందుకోసం అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుషుల్లోకి ప్రవేశించి శుక్రకణంగా మారుతుందిట. తదనంతర పరిణామాలతోనే స్త్రీ గర్భంలోకి ప్రవేశించి సంతానంగా మారుతుంది. మరణించినటువంటి పితృదేవతలకు మోక్షం కలగాలి అన్నా, వారి దేహ ధారణ చేసి ఈ లోకంలోకి మళ్లీ వాళ్ళు రావాలి అన్నా వాళ్ల రక్తం పంచుకొని పుట్టినటువంటి సంతానానికే అది సాధ్యం కదండి. అప్పుడే పితృ రుణం తీరుతుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారు. ఆ రుణం తీరటం అనేటువంటి ఆ మాటే మోక్షం అనమాట. అందుకే తప్పనిసరిగా మహాలయ పక్షాల్లో వారి రుణం తీర్చుకోవడానికి శ్రాద్ధ కర్మలైనా తర్పణాలైనా వాళ్లకు వదిలిపెట్టాలి అంటే ఒక్క రోజైనా వాళ్లకు భోజనం పెట్టాలి అని చెప్పి శాస్త్రం. ఈ భాద్రపదాన్నే శూన్యమాసం అని కూడా అంటారు. ఈ సమయంలోనే మనం మొదటి ఫిఫ్టీన్ డేస్లో తీసుకుంటే గణపతి వారి ఆరాధన, విష్ణు ఆరాధనలు చేస్తాం.
ఆ పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజుల్లో ఇప్పుడు మనం మహాలయ పక్షంగా, పితృపక్షంగా పిలుచుకుంటూ ఉంటాం అనమాట. అంటే మన పితృదేవతలు మన ఇంట్లో పెద్దవాళ్ళని తలుచుకుంటూ ఉంటాం. గణపతి నవరాత్రుల్లో ఉండ్రాళ్ళని పెడతాం కదండి, దాని పరమార్థం కూడా అదే. తొమ్మిది రోజుల పాటు స్వామివారికి ఈ ఆరాధనలో ఉండ్రాళ్లు సమర్పించడం ద్వారా పరోక్షంగా పితృదేవతలు తరిస్తారు, వాళ్లకు భోజనం వెళుతుంది అనేటువంటిది కూడా దీని వెనుక ఒక ఆధ్యాత్మిక కోణం ఉందిటండి. అసలు ఎలా చేయాలి ఈ పితృపక్షాలు అనేవి, ఏం చెయ్యాలి, ఎందుకు, ఇవన్నీ కొన్ని సందేహాలు ఉంటాయి కదా. ఎందుకంటే ప్రస్తుత జీవన విధానం తీసుకుంటే తిన్నామా, ఉన్నామా, పడుకున్నామా అని తప్ప మన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు పాటించాలి అని ఉన్నా మనకి సమయం కుదరనటువంటి పరిస్థితి, పాటించేటువంటి అవకాశం లేనటువంటి సిచ్యువేషన్స్. దీనివల్లేనండి కుటుంబంలో కలతలు, చిన్న వయస్సులోనే జనరేషన్స్ జనరేషన్స్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండడం, అలాగే అకాల మరణాలు వస్తూ ఉండటం, పిల్లలకు మాటలు రాకపోవడం, ఆటిజం అని చెప్పి ఏదో ఒక ప్రాబ్లంతో పిల్లలు ఉండడం, ఒకవేళ వాళ్ళు పెద్ద అయినా పెళ్ళిళ్ళు సరిగ్గా టైంకి కుదరకపోవడం, ఎంత వయస్సు వచ్చినా కూడా వంశపారంపర్యంగా రోగాలు అనేవి వస్తూ ఉండటం, సంబంధాలు కుదరకపోవడము, వచ్చినా కూడా మంచి సంబంధాలు లేక చిన్న వయస్సులోనే పెళ్ళిళ్ళు అనేవి పెటాకులు అయిపోతూ ఉండడం, మానసిక వ్యాధులు ఒకటా రెండా చెప్పండి, ఇవన్నీ కూడా పితృశాపాల వల్లే వస్తాయని శాస్త్రం చెప్తోందండి. పితృదేవతలు మనవాళ్లే కదా, వాళ్ళెందుకు శాపాలు పెడతారు అని మనకు డౌట్ రావచ్చు. చనిపోయిన వారికి మోక్షప్రాప్తి కలిగించాల్సింది మనమేనండి. అంటే వాళ్ళ సంతానం అయినటువంటి మనం వారికి పుణ్యలోకాలు వచ్చేలా వాళ్ళకి చెయ్యాలి, వాళ్ళని ఆనందంగా ఉంచాలి. మనం వాళ్ళని తలుచుకుంటున్నాం, ఆనందంగా ఉన్నామని తెలియజెప్పేటువంటి బాధ్యత మనపైనే ఉంటుందిట. ప్రతి ఏడాది వాళ్ళ తిథి రోజు ఎలా అయితే వాళ్ళ వాళ్ళను గృహాలకు పిలిచి మనం వాళ్లకు తర్పణాలు వదులుతామో, అలాగే ఈ భాద్రపదంలో బహుళపక్షంలో వచ్చేటువంటి ఈ మహాలయ పక్షం, లయం అంటే నిద్ర, పక్షం అంటే పదిహేను రోజుల పాటు వారు గతించినటువంటి అంటే నిద్రించినటువంటి ఆయా తిథుల్లో వాళ్లను వారి వారి గృహాలకు పిలుస్తామన్నమాట. ఆ రోజున వాళ్లకు మనం పలికేటువంటి ఆహ్వానం, తర్పణం, శ్రాద్ధం ఈ రూపాల్లో ఇచ్చేటువంటి ఒక ఆనందం ఉంటుంది. భోజనం చూడండి, అది వాళ్ళ కడుపు నిండి దీపావళి వరకు మనతోనే గాలి రూపంలో ఉంటారట వాళ్ళు. సంతోషంగా దీపావళికి ముందు రోజున మనం ఒక దీపం పెడతాం చూడండి, అలాగే దీపావళి రోజున దివిటీ కొడతాం కదా, ఆ దివిటి అంటారంటే దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని చెప్పి ఒక దివిటి ప్రక్రియ చేస్తాం మనం. ఆ దీపం ద్వారా వారి వారి లోకాలకు మార్గం కనపడి మళ్ళీ పుణ్యలోకాలకు చేరిపోయి మోక్షం ప్రాప్తిస్తుందిట. ఆ ఆశీర్వాదమే, వారి ఆనందమే మనకు మన వంశ వృద్ధికి తోడ్పడుతుందిట. ఇంత ప్రక్రియ ఉంటుందండి ఇక్కడి నుంచి మొదలు పెడితే. అందుకే ఖచ్చితంగా వారికి తర్పణం అనేది ఇచ్చి తీరాలి. ఒకవేళ ఏ కారణంతో అయినా వాళ్ళని కనీసం మనం పట్టించుకోకపోతే పితృదేవతలకి ఆస్తులు అనుభవించేందుకే తాము తప్ప ఒక ముద్ద అన్నం పెట్టి తమను తలుచుకునే స్థితిలో కూడా తమ వాళ్ళు లేరే అని చెప్పి బాధపడి ఆ కన్నీటినే కార్చుకొని ఆ కన్నీటినే ఆహారంగా తాగుతారట వాళ్ళు.
అలా బాధతో వెళ్ళిపోతారట. ఇంకొంతమంది అయితే మన ఇంటి చూరు పట్టుకొని వేలాడుతూ ఉంటారంటండి, తెలుసా? అంత రోధనలో ఉంటారట. మనం ఏడాదికి ఒక్కసారైనా వాళ్ళను పట్టించుకోకపోతే ఆ బాధే పితృశాపంగా మనల్ని తరతరాల పాటు వెన్నాడి ఉంటుందిట. చూరు పట్టుకొని వేలాడుతూ ఉంటారు చూడండి, అంటే బతికున్నప్పుడు నరకం చూపిస్తాం కదా, ఆస్తుల కోసం, అంతస్తుల కోసం బంధాలను పక్కన పెట్టేసి ఇబ్బందులు పెట్టి ఒక మానసికంగా బాధపడి వెళ్ళిపోయే వాళ్ళైతే మన ఇంటి చూరు పట్టుకునే వేలాడతారంటండి. అదే ఒక దరిద్రం రూపంలో మన ఇంటిని పట్టి పీడిస్తూ ఉంటుందిట. వాళ్లకు పుణ్యలోకాల్ని చేర్చేటువంటి అద్భుత అవకాశమే ఈ mahalaya paksham అండి. మరి ఏం చెయ్యాలి, ఉన్నంతలో వాళ్ళని ఎలా తృప్తిపరచాలి అంటే ఫస్ట్ అయితే మాత్రం పండితుల్ని సంప్రదించాలి. ఈ పదిహేను రోజులకు ముందరే పండితుల దగ్గరికి వెళ్ళి మా వాళ్ళ ఈ పదిహేను రోజుల్లో మా వాళ్ళ తిథి పలానా రోజు అండి అంటే పదిహేను రోజులకి పదిహేను తిథులు ఉంటాయి కదా, పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, సప్తమి ఇలా ఉంటాయి కదండి. వీటిల్లో మన వాళ్ళు చనిపోయినటువంటి రోజు ఆ రోజు ఏ తిథి పడిందనే తెలుస్తుంది కదా. ఆ రోజున మనం పండితులకి చెప్పి చక్కగా ఎటువంటి విధానం పాటించాలి అనేది వాళ్ళు చెప్తారు. అది పాటించడం అనేది ఫస్ట్, అంటే గుడ్డిగా చేసేయచ్చు, ఎవరిని ఏది అడగకుండా వాళ్ళు ఎలా చెప్తే అలా ఫాలో అయిపోవడం మొదటి పద్ధతి. లేదు అంటారా, ఎక్కడైనా ఒక చక్కని పుణ్యక్షేత్రానికి వెళ్ళి ప పవిత్రంగా ఒక పుణ్య తీర్థం పారుతూ ఉంటుంది కదా, నది కానీ ఏదైనా, అక్కడికి వెళితే చాలామంది పండితులు ఈ సమయంలో ఇలా తర్పణాలు వదిలిపెడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి మన పితృదేవతలందరినీ, మన పెద్దవాళ్ళందరినీ తలుచుకొని వాళ్ళు చెప్పే విధానాన్ని పాటించడం ఇంకొకటి. ఇవి రెండు మెయిన్ పాయింట్స్ అండి. ఇవి కుదరదు అనుకునేటువంటి పక్షంలో మరికొన్ని విధానాలు. అవకాశం ఉండి కూడా మనం చెయ్యలేదనుకోండి, ఇంకా మనల్ని మనం మోసం చేసుకోవడం తప్ప వేరే ఏమీ ఉండదండి. రెండు చేతులు దండం పెట్టి మేమేం చేయలేం అనుకుంటారు కదా, ఇంకంతే, మన జీవితాలు ఇలాగే ఉంటాయి అనుకొని కామ్గా ఉండిపోవాలి, భగవంతుడికి ఒక దండం పెట్టి అంతే. ఇక్కడ రోజు కుదరకపోయినా నదీ ప్రాంతాలకు వెళ్ళలేము, పండితుల్ని పిలిచే అవకాశం మాకు లేదు, మా జీవన శైలి రీత్యా మా పరిస్థితుల రీత్యా అనుకునేవాళ్ళు ఇక్కడ కొన్ని విధానాలు కూడా శాస్త్రం చెప్తోందండి, మనం ఏం చెయ్యాలి అనేది. ఇక్కడ ఏదైనా పద్ధతుల్ని పాటించాల్సింది ఇంటి మగవాళ్లేనండి. ఒకవేళ మగవాళ్ల సహకారం లేకపోయినా, మగవాళ్ళు ఆచరించే స్థితి లేకపోయినా కూడా ఏం చెయ్యాలనేది చెప్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా వింటేనే అన్ని విషయాలు అర్థమవుతాయండి. దయచేసి వినండి. ఇంకా ఏమన్నా సలహాలు ఉన్నా కూడా తప్పకుండా కింద ఇవ్వండి. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, ఉదయం అంటే ఈ పదిహేను రోజులు రోజు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండున్నర గంటల మధ్య మన ఇంట్లో ఉండే మగవాళ్ల చేత తులసి కోట దగ్గర వాళ్ళ అమ్మగారు నాన్నగారు బతుకున్నారనుకోండి, అంటే మన అత్తమామలు బతికే ఉన్నారు అని అనుకుంటే బియ్యము నీళ్లు తీసుకొని తులసి కోట దగ్గర ఒక పన్నెండు సార్లైనా, పద్నాలుగు సార్లైనా, నలభై ఎనిమిది సార్లైనా, ముప్పై రెండు సార్లైనా చక్కగా వదిలిపెట్టాలట. అలా వదిలిపెట్టినా వాళ్లకు భోజనం దక్కినట్టేనట. ఒకవేళ అత్తగారు మావగారు ఇద్దరూ లేరు, లేదా ఇద్దరిలో ఒకరు ఉన్నారు ఇంకొకరు లేరు అలా అనుకున్నా కూడాను నువ్వులు, నల్ల నువ్వులు తీసుకొని నీటితో తులసికోట దగ్గర ప్రతిరోజు పదకొండు నుంచి పన్నెండున్నర గంటల మధ్య వాళ్లను తలుచుకుంటూ, పితృదేవతలు ఎవరైతే ఉంటారో, ఎవరైతే గతించిన వాళ్ళు పెద్దవాళ్ళు మన ఇంట్లో ఉన్నారో వాళ్ళందరినీ తలుచుకుంటూ వదిలిపెట్టచ్చట. దీన్నే తర్పణం అంటారండి. ఇలా పదిహేను రోజుల పాటు చెయ్యాలి. కనీసం అంటే ఫిఫ్టీన్ డేస్ మాకు కుదరదండి, ఏదో ఒక్కరోజు చేయొచ్చా అంటే ఆ విశేష దినాలు ఏంటంటే మహాలయ అమావాస్య లాస్ట్ రోజున, అంటే సెప్టెంబర్ రెండవ తా అక్టోబర్ రెండవ తారీఖున వస్తుంది కదా, మహాలయ అమావాస్య అంటారు. ఆ ఒక్క రోజు చేసిన ఈ ఫిఫ్టీన్ డేస్ చేసినట్టే. మనకు తిథి తెలీదు, డేట్ తెలీదు, మన వాళ్ళకు సంబంధించిన వివరాలు ఏవీ తెలీదు, కానీ నాకు పితృదేవతలంటూ ప్రతి ఒక్క మనిషికి ఉంటారు, నాకు చెయ్యాలని ఉంది మనసులో అనుకునేవాళ్ళు గుడ్డిగా చేయాల్సిందైతే అమావాస్య తిథి రోజు. లేదు అంటారా, ఆ రోజు కుదరదు అనుకుంటే ఈ పదిహేను రోజుల్లో భరణి నక్షత్రం అని వస్తుంది. ఆ రోజు చేస్తే మాత్రం దశమి తిథి ఉంటుంది. ఆ రోజు చేసినా కూడా మనం సాక్షాత్తు కాశీ దగ్గర గయ ఉంది కదండి, గయలో తర్పణాలు వదిలినంత ఫలితం వస్తుందిట. ఇదండి ఒక పద్ధతి. అయితే ఈ మహాలయ పక్షాల్లో ఈ విధానాలన్నీ కూడా ఇంట్లో మగవాళ్ళు మాత్రమే చెయ్యాలి, యజమాని మాత్రమే చెయ్యాలి. తల్లి తండ్రి ఉంటే మాత్రం తాతలకు చేస్తారు, బియ్యంతో తర్పణం వదులుతారు. తల్లి తండ్రి లేనప్పుడు నల్ల నువ్వులు నీళ్లతో వదిలిపెడతారనమాట. అంటే వాళ్ళ తాతలు ముత్తాతల పేర్లు తలుచుకుంటూ. ఒకవేళ ఇంటి యజమాని అనారోగ్యం రీత్యా ఇతర ప్రదేశాలు చెయ్యలేనటువంటి స్థితిలో ఉంటే మాత్రము తన ఇంటి వారసుడు, అంటే అది కూడా పన్నెండేళ్లు దాటుండాలి, యజ్ఞోపవీతం ధారణ అయ్యి ఉండాలి. ఒకవేళ యజ్ఞోపవీతం అనేది మా కుటుంబంలో లేదు అనుకుంటే ట్వెల్వ్ ఇయర్స్ దాటినటువంటి మగపిల్లలతో చేయించుకోవచ్చు అనమాట. అది కాదంటారా, మనకేం తెలీదు అనుకుంటే చక్కగా ఒక బ్రాహ్మణోత్తముణ్ణి పిలిచి వాళ్ళను కర్తగా పెట్టుకొని ఆ ఇంటి ఇల్లాలు ఆడవాళ్ళు అనేది వాళ్ళ పెద్దవాళ్ళందరినీ తలుచుకుంటూ చేసేయచ్చండి. ఇది ఒక పద్ధతి. అసలు మగ సంతానమే లేదు అనుకున్నప్పుడు కూడా ఆడపిల్లలు మాత్రమే మా ఇంట్లో ఉన్నారండి, మగవాళ్ళు అనేవాళ్లే లేరండి, ఏం చెయ్యాలి మరి, మా వాళ్ళకి ఎలా తర్పణాలు వదలాలి, ఏ ప పద్ధతి పాటించాలి అంటే బ్రాహ్మణుల్ని సంప్రదించడమే మంచి పద్ధతి అండి. వెళ్ళి చక్కగా అన్ని సకల పారంగతులు, దగ్గరలో ఉండేటువంటి పండితులు అన్నీ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా మనకు దగ్గరలో, లేదా మన ఇంటికి ఒక బ్రహ్మగారు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేయమంటారండి, మా ఇంట్లో మగవాళ్లే లేరు కానీ మా పెద్దవాళ్లకు మేము ఆడవాళ్ళం వదలకూడదు కదా, ఏం చేయమంటారంటే, అమ్మ నేనున్నాను కదా మీ ఇంటి వాళ్ళకి బ్రహ్మగారిగా బ్రహ్మస్థానంలో ఉండి చేస్తాను అని చెప్పి ఈ సమయంలో ఏ బ్రాహ్మణోత్తములైనా చేస్తారండి. ఇది చాలా మంచి విధానం. అసలు ఇప్పటి వరకు చెప్పింది ఏదీ కుదరదు santhoshi, ఇంకేదన్నా మార్గం ఉందా అని అనుకున్నా కూడా మన పెద్దవాళ్ళైతే కొన్ని పద్ధతులు చెప్పడం జరిగిందండి. అసలు బ్రాహ్మణుల్ని సంప్రదించడం కన్నా మంచి మార్గం అయితే ఇంకోటి ఉండదు. అది కూడా కుదరదు, వేరే దేశాల్లో ఉంటాము, వేరే ప్రదేశాల్లో ఉంటాము, అలా కూడా అవ్వలేదు అంటే గనక కొన్ని విధానాలు చెప్పారు. అవేంటంటే ఈ పదిహేను రోజుల పాటు పితృదేవతలతో తమకున్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకొని వారికి రోజు మన ఇంట్లో ఫస్ట్ వండిన వెంటనే నిండుకుండా అన్నం అంటాం కదండి, వండిన పదార్థాలన్నీ ఒక ప్లేట్లోకి ఒక వ్యక్తికి సరిపడా, లేదంటే ఒక ముద్ద రూపంలో అయినా ఒక పిడచలాగా కట్టి ఒక ఉండలాగా చుట్టి అది తీసుకువెళ్ళి కాకికి తినిపించడం. ఈ పదిహేను రోజుల పాటు కాకికి భోజనంగా పెట్టడం కానీ, లేదా ఏదన్నా పారుతున్న నీరో బావో ఏదో ఒకటి ఉంటాయి కదా కుంటలో, వాటిల్లో వేస్తే అందులో ఉండేటువంటి జీవులు తింటాయి. ఈ ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్గా చేయడం కానీ, లేదా మన వాళ్ళ తిథి రోజున కానీ చేయడం కూడా వాళ్ళకు భోజనం పెట్టడంతో సమానమే అని చెప్తారు. లేదు అంటారా, వండినటువంటి పదార్థాల్లో రోజు ఒక్కరికైనా ఎవరో ఒకరు కనిపిస్తారు కదా మనకు బయటకు వెళ్ళినప్పుడు, మనతో పాటు ఇంకొక వ్యక్తి ఉన్నారు, అదే మన పితృదేవతలని మనసులో భావించి రోజు ఒకరి కడుపు నింపడం ఈ పదిహేను రోజులు కూడా తర్పణాలు శ్రాద్ధకర్మలు చేయడంతో సమానమే అని శాస్త్రం చెప్తోంది. లేదా ఈ పదిహేను రోజులు కూడా బ్రాహ్మణోత్తములకు ఎవ్రీడే, లేదంటే ఈ పదిహేను రోజుల్లో కుదిరినన్ని రోజులు ఎవరో ఒక్కరికైనా స్వయంపాక దానం ఇవ్వడం కూడా పితృదేవతలకు భోజనం పెట్టడంతో సమానమే. ఇది చేస్తున్నంతసేపు కూడా మన మనసులో వాళ్ళని తలుచుకుంటూ ఉండాలన్నమాట. మనస్ఫూర్తిగా తలుచుకుంటే అది వాళ్ళకి తెలుస్తుంది. గాలి రూపంలో మన చుట్టే వాళ్ళు ఉంటారండి ఫిఫ్టీన్ డేస్. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక నియమాల విషయానికి వస్తే ఈ ఫిఫ్టీన్ డేస్ ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసాహారం తినకుండా సాత్వికంగా ఉండాలండి. బ్రహ్మచర్యాన్ని పాటించగలిగితే చాలా మంచిదంట. ఈ ఫిఫ్టీన్ డేస్ మాత్రం అది చాలా మంచి నియమంగా చెప్తారండి. బ్రహ్మచర్యం ఈ పదిహేను రోజులు కనీసం వాళ్ళ తిథి రోజైనా అమావాస్య రోజైనా మాత్రం ఇలా ఉండగలిగితే మంచిదని చెప్తారు. ఇవేం చెయ్యకపోయినా పోనీ రోజు ఆలయ సందర్శనం చేసుకోవడం, గోమాతకు సేవ చేసుకోవడం, అసలు ఇవన్నీ వదిలిపెట్టేయండి. తర్పణాలు, శ్రాద్ధాలు, ఎక్కడికి వెళ్ళలేకపోవడం, వేరే ప్రాంతంలో ఉన్నాము, మాకు ఆరోగ్యం సహకరించదు, ఇంట్లో ఎవరమో ఒక్కరమే ఉన్నాం, మా ఇంట్లో నేనే ఉన్నానండి, ఏం చెయ్యలేని స్థితిలో ఉన్నాను అంటారా? రోజు టెంపుల్కి వెళ్ళిపోవడం, ఎక్కడైనా మనకి ఇంటి అంటే మన చుట్టుపక్కల గోమాత కనిపించకుండా ఏ ప్రాంతం ఉండదు కదండి. గోమాత దగ్గరకు వెళ్ళిపోయి ఉన్నంతలో గ్రాసం పెట్టడం కానీ, లేదా కొన్ని దినుసులు ఉంటాయి కదా, ఏ రోజుకు ఆ రోజు నవగ్రహాలకు సంబంధించి దినుసులు చెప్పబడ్డాయి కదా, వాటిని నానబెట్టి తినిపించడం కానీ, లేదా డబ్బులు కట్టడం, లేదా గోసేవ ఈ పదిహేను రోజుల పాటు చెయ్యడం అత్యద్భుతమైనటువంటి ఫలితం. ఇవన్నీ ఒకెత్తు, గోసేవ, గోవుకి గ్రాసం తినిపించడం అంతా ఒకెత్తు, అదంతా ఒక పద్ధతి, ఇదంతా ఒక పద్ధతి అనుకుంటే చాలా చక్కగా అద్భుతంగా మన పితృదేవతలు తరించిపోతారటండి గోసేవ మాత్రం చెయ్యగలిగితే. అంత అద్భుతం అంట ఈ సమయంలో. అలాగే శివ అర్చన, మహాభారత శ్రవణం, విష్ణు సహస్రనామ పారాయణం, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయంట. ఈ పదిహేను రోజులు కూడా పితృదేవతల ఆరాధన కోసం మాత్రమే చెప్పబడుతోందండి. శుభకార్యాలు కానీ, నూతనంగా పనుల్ని చేపట్టడం కానీ, విశేషమైనటువంటి పూజలు వ్రతాలు లాంటివి చేయడం కానీ చెయ్యకూడదు. పితృదేవతల సేవలోనే తరించాలి అని శాస్త్రం చెప్తోంది. నదీ స్నానాలు చేసినా, క్షేత్ర సందర్శనలు చేసినా, భగవన్నామస్మరణ చేసినా, దానాలు ధర్మాలు చేసినా, అలాగే సత్యమైనటువంటి మార్గంలో నడిచిన జపాలు ఇలాంటివన్నీ కోటి రెట్ల ఫలితం ఇస్తాయిట. అవన్నీ మన పితృదేవతలకే వెళతాయి. అయ్యో వీళ్ళు చాలా పాపం చేశారు అనో, బ్రతికుండగా వీళ్ళు ఇలా వెళ్ళారు అనో, లేదంటే మన వాళ్లకు స్వర్గలోక ప్రాప్తి ఉండి ఉండదు అనేటువంటి సందేహం మనలో ఉండి ఉంటుంది కదా, అలా అనుకున్నా, లేదా వాళ్ళకి స్వర్గలోక ప్రాప్తి మనమే కలిగించాలి అని మనసులో ఉన్నా కూడా ఈ నియమాలన్నీ అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయటండి. ఇదండి ఉన్నంతలో మహాలయ పక్షంకి సంబంధించి మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి అనేది మాత్రం చెప్తున్నానండి. ఏం తెలియకపోతే ఒక బ్రాహ్మణుని సంప్రదించండి. ఒక్కరోజైనా ఆచరణ చెయ్యడానికి మాత్రం ప్రయత్నించాలండి. వదలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, ఏ కారణం రీత్యా అయినా. గుర్తుపెట్టుకోండి, మనం అనుభవించే ఆనందం పితృదేవతల ఆశీర్వాదం, మనం పడే దుఃఖం వారికి పెట్టిన ఇబ్బందులు, వారిని పట్టించుకోకపోవడం వల్ల ఏర్పడేటువంటి శాపాలే ఈరోజు ఇబ్బందుల రూపంలో మనల్ని వెంటాడుతూ ఉంటాయి. నీ కర్మకు నువ్వు బాధ్యుడివి అని శాస్త్రం చెప్తుంది కదండి, అది ఊరికే చెప్పలేదు. బ్రతికున్నప్పుడు చివరి వరకు మనతో రానటువంటి ఆస్తులు, అంతస్తులు, డబ్బుల మోజులో పడి స్వార్థం, కక్షలు, కోపాలు, అహంకారాలకు, అసూయ వంటి వాటికి పోయి మన సొంత వారిని, రక్త సంబంధీకుల్ని బాధ పెట్టి చివరకు ప్రేతాత్మలుగా మారిపోతాం. శరీరాన్ని విడిచిన ఆత్మకు శాంతి కలగని వారిగా మిగిలిపోతారు ఎంతోమంది. జీవితం అంతా తమ రక్తాన్ని చిందించి మనం బావుంటే చాలు వాళ్ళు బాగున్నట్లుగా భావించి తర్వాత వాళ్ళు గతించి తిరిగి తమ సంతానం ఆనందంగా చూద్దామని గాలి రూపంలో ఈ సమయంలో వస్తే మనం పెద్దల్ని ఏడాదికి ఒక్కసారి కూడా పట్టించుకోక తిరిగి అదే బాధతో తమ లోకాలకు చేరుకునే వాళ్ళు ఎందరు. వీటన్నింటికీ పరిష్కారం ఒక్కటే అండి, తర్పణం, దానం, ధర్మం, వాళ్లను తలుచుకోవడం. ఈ పదిహేను రోజుల పాటు, లేదంటే కనీసం వారి తిథి ఒక్క రోజైనా, mahalaya amavasya ఒక్క రోజైనా పెద్దవాళ్లను స్మరించుకుందాం, వారి కడుపు నింపుదాం, వారిని ఆనందపెడదాం, పుణ్యలోకాలకు చేరుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.